పండుగ, ఆ పండుగ సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. మిత్రులారా, ఇప్పుడే ప్రస్తావిస్తూ రాజేష్ గారు కానీ రఘునందన్ రావు గారు కానీ పార్టీ ప్రస్థానం ఏ రకంగా జరిగిందో చెప్పారు. మనకు 45 సంవత్సరాలు ఇప్పుడు. 1980లో 45 సంవత్సరాల క్రితం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఇవాళ ఈ స్థాయికి చేరాం. పార్టీ ఇవాళ ప్రపంచంలో పెద్ద రాజకీయ పార్టీగా ఎదిగే క్రమంలో అనేక రకాలైన ఒడిదుడుకులు, ప్రతికూలతల మధ్య పనిచేస్తూ ఇవాళ ఆటుపోట్లు తింటూ ఈ స్థాయికి వచ్చారు. ప్రపంచంలోనే అతి ఎక్కువ సంఖ్యలో రాజకీయ కార్యకర్తలు ఉన్న రాజకీయ పార్టీగా ఇవాళ బీజేపీ ప్రపంచం ముందు నిలబడింది. అయితే ఈ అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వచ్చాం. 1984లో మొట్టమొదటి ఎన్నికలు జరిగినప్పుడు ఆనాడు ఇందిరాగాంధీ గారి మరణానంతరం ఆ సానుభూతి పవనాల్లో కాంగ్రెస్ పార్టీ 414 సీట్లు గెలిస్తే భారతీయ జనతా పార్టీ కేవలం మొట్టమొదటి ఎన్నికల్లో 2 సీట్లు మాత్రమే గెలిచింది. దానికి ముందు జనసంఘంలో అనేకసార్లు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మొట్టమొదటి ఎన్నికల్లోనే 1952 సార్వత్రిక ఎన్నికల్లోనే మూడు పార్లమెంట్ సీట్లు గెలిచారు. అది పక్కన పెడితే బీజేపీ ఆవిర్భావం తర్వాత 2 సీట్లు మాత్రమే గెలిస్తే ఆనాడు 414 సీట్లు గెలిచాం. కానీ అహంకారంతో కాంగ్రెస్ పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని, లాల్ కృష్ణ అద్వానీ గారిని హమ్ దో హమారే దో అని అవహేళన చేశారు. ఆ ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఓడిపోయారు, అద్వానీ గారు పోటీ చేయలేదు. 2 సీట్లు గెలిస్తే గుజరాత్ నుంచి ఏకే పటేల్ గారు గెలిచారు, మన తెలంగాణ నుంచి జంగారెడ్డి గారు గెలిచారు. ఆ 2 సీట్లు మనం 1984లో గెలిచింది. హమ్ దో హమారే దో అని అవహేళన చేసిన చోట అదే పార్లమెంట్లో 89కి వచ్చేసరికి 80 సీట్లు, తర్వాత 160 సీట్లు, 1996లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. కానీ విలువలకు లోబడి రాజీనామా చేసిన తర్వాత 1982లో 180, 1998లో 122 సీట్లతో బీజేపీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. 1999లో మళ్ళీ అధికారంలోకి వచ్చారు. తర్వాత అధికారం కోల్పోయిన 2014లో, 1924లో మళ్ళీ సొంతంగా 2 సార్లు అధికారంలోకి వచ్చాం. ఒకసారి ఎన్డీఏ నేతృత్వంలో అధికారంలో. అనేక ఒడిదుడుకుల మధ్య మనం ఈ స్థాయికి ఇవాళ చేరాం. దీంట్లో ఎంతో మంది త్యాగాలు ఉన్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి బాల్ సాహెబ్ ఠాకరే, బాలాసాహెబ్ ఠాకరే దగ్గర నుంచి, తర్వాత ఇక్కడ మన రాష్ట్రంలో చూసుకుంటే ఎస్పీ రెడ్డి గారి నుంచి ఈ జిల్లాలో చూస్తే కృష్ణమూర్తి గారి దాకా అనేక మంది, చిలకం రామచంద్ర రెడ్డి గారు కానీ, లేకపోతే ఎన్ఎస్ఎల్ రెడ్డి గారు కానీ, లేకపోతే జూపూడి యజ్ఞనారాయణ గారు కానీ, అనేక మంది త్యాగాల కారణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్థాయిలో నిలిచింది.
ఇటువంటి నేపథ్యం ఉన్న పార్టీ రాజకీయ పార్టీ సైద్ధాంతిక నిబద్ధతకు లోబడి కార్యకర్తల బలంతో ఈ స్థాయికి వచ్చిన పార్టీ. ఏదో కులాల మధ్య వైషమ్యాలు పెంచో, లేదా మతాల మధ్య వైషమ్యాలు పెంచో, లేదా ప్రాంతాల మధ్య విద్వేషాలు పెంచో, కుల రాజకీయాలు చేసో అధికారంలోకి భారతీయ జనతా పార్టీ రాలేదు. ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని మన సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పినట్టు అంత్యోదయ సిద్ధాంతం నమ్ముకుని అట్టడుగులో ఉంటున్న వారి జీవితాల్లో వెలుగులు నింపే క్రమంలో మనకు అధికారంలోకి వస్తా వచ్చాం. కానీ చాలా మంది అంటుంటారు, ఇప్పటికి కూడా కొంతమంది అజ్ఞానులు, స్వయం ప్రకటిత మేధావులు, బీజేపీ ఎక్కడ ఉంది, దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడుంది అని. వారికి చెప్పాలి, బాబు, దక్షిణాది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ జనసంఘ రోజు 67 రోజుల్లోనే ఇక్కడ రామారావు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. అన్నదాత మాధవరావు గారు నెల్లూరులో ఎమ్మెల్యేగా గెలిచారు ఆ రోజుల్లోనే, 67 సంవత్సరంలో. తర్వాత మొట్టమొదటి ఎన్నికల్లో ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు విశాఖపట్నం మేయర్గా గెలిచారు. జూపూడి యజ్ఞనారాయణ గారు 4 సార్లు ఎమ్మెల్సీగా గెలిచారు. కానీ తెలంగాణలో వి రామారావు గారు 4 సార్లు ఎమ్మెల్సీగా గెలిచారు. తర్వాత వైసీ రంగారెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్సీగా గెలిచారు. లేదా అవసరాల రామారావు గారు ఎమ్మెల్సీగా గెలిచారు. అనేక మంది గతంలో ఎమ్మెల్సీలుగా, ఎమ్మెల్యేలుగా, పివి చలపతిరావు గారు ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేలుగా గెలిచారు. అనేక మంది గెలిచే నేపథ్యం ఉంది. బీజేపీ ఎక్కడ, బీజేపీ ఎక్కడ అని కొంతమంది అజ్ఞానులు అడుగుతుంటారు. వాళ్ళకి చెప్పాలి, అయ్యా, బీజేపీ ఎక్కడుందని ఒకసారి భారత మ్యాప్ తీసి, మీరు మ్యాప్ తీసి, చిత్రపటం తీసి చూస్తే మీరు ఏ రాష్ట్రంలో చూసినా 70% భూభాగాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ పాలిస్తుందన్న విషయాన్ని తెలుసుకోండి బాబు అని చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, 15 రాష్ట్రాల్లో బీజేపీ సొంతంగా అధికారంలో ఉంది. ఎన్డీఏతో కలిపి 21 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. 2014లో సొంతంగా 17 కోట్ల 90 లక్షలు, 17 కోట్ల 90 లక్షలతో ఓట్లు సాధించి సొంతంగా 2014లో అధికారంలోకి వస్తే, మళ్ళీ ఒక అధికారం నిలబెట్టుకున్న తర్వాత అదే సంఖ్యలో మళ్ళీ ఓట్లు సంపాదించడం కష్టమైతే తర్వాత 22 కోట్ల 20 లక్షల ఓట్లు సాధించాం 2019లో. మళ్ళా 2024 వచ్చేసరికి మళ్ళా సంఖ్యాబలం పెంచుకుంటూ అదనంగా మళ్ళా 75 కోట్లు, 75 లక్షల ఓట్లు అదనంగా తెచ్చుకొని 23 కోట్ల 60 లక్షల ఓట్లని మళ్ళీ సాధించాం. అంటే దినదినాభివృద్ధి పెంచుకుంటా పెరుగుతా పోతున్నాం భారతీయ జనతా పార్టీ. అటువంటి నాయకత్వం ఇవాళ ఈ దేశం ముందు నిలిచింది.